Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 66, 66వ పేజీ ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 66, 66 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 66. అన్ని అక్షరాలకు అణ, పెద్దణ, అణ ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, శబ్దాలు ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. మీరు గమనిస్తే కాకు అణావత్తు, క్ణ క్ణ అని పలకాలి, క్ణ. పెద్ద కాకు అణావత్తు, ఒత్తి పలకాలి, ఖణ ఖణ. గాకు అణావత్తు, గ్ణ గ్ణ. పెద్ద ఘాకు అనావత్తు, ఘ్ణ ఘ్ణ. జ్ఞాకు అనావత్తు, జ్ఞ జ్ఞ. చాకు అనావత్తు, చిన చిన. పెద్ద చాకు అనావత్తు, చన చన. జాకు అనావత్తు, జ్న జ్న. పెద్ద ఝాకు అనావత్తు, ఝన ఝన. ఇనీకు అనావత్తు, ఇన ఇన. టాకు అనావత్తు, టణ టణ. పెద్ద ఠాకు అనావత్తు, ఠన ఠన. డాకు అనావత్తు, ఢణ ఢణ. పెద్ద ఢాకు అనావత్తు, ఢణ ఢణ. అణాకు అనావత్తు, గట్టి ఒత్తి పలకండి, నా అంతే. ఓకే. అలాగే తాకు అనావత్తు, తన తన. పెద్ద తాకు అనావత్తు, థన థన. దాకు అనావత్తు, ధన ధన. పెద్ద ధాకు అనావత్తు, ధన ధన. నాకు నావత్తు, న న. పాకు నావత్తు, ప్ణ ప్ణ. ఫాకు అనావత్తు, పణ పణ. బాకు నావత్తు, బ్ణ బ్ణ. పెద్ద భాకు అనావత్తు, భణ భణ. మాకు అనావత్తు, మణ మణ. యాకు అనావత్తు, ఇన ఇన. రాకు అనావత్తు, రణ రణ. లాకు అనావత్తు, ళ ళ. వాకు అనావత్తు, వన వన. షాకు అనావత్తు, ష్ణ ష్ణ. పెద్ద షాకు అనావత్తు, ష్ణ ష్ణ. సాకు అనావత్తు, స్న స్న. హాకు అనావత్తు, హణ హణ. అళాకు అనావత్తు, ళ ళ. క్షాకు అనావత్తు, క్షణ క్షణ.
బండిరాకు అనావత్తు, రణ, రణ. సో my dear friends, చూశారు కదా, ఇలాగే మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు పైనుంచి కిందాక ఒకసారి చూసేద్దాం. క్న, ఖ్న, గ్న, ఘ్న, జ్ఞ, చ్న, ఛ్న, జ్న, ఝ్న, జ్ఞ, ట్న, ట్న, డ్న, ఢ్న, ణ, త్న, త్న, ద్న, ధ్న, న, పన, ప్న, బ్న, భ్న, మ్న, ఇణ, ర్ణ, ళ్ణ, ఉణ, ష్ణ, ష్ణ, స్న, హ్ణ, ళ్ణ, క్ష్ణ, ర్ణ. సో ఈ వీడియోని చూస్తూ ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా పలకడం ప్రాక్టీస్ చేయండి. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye bye.